మనం మిద్దె తోటల్లో వేసవి జాగ్రత్తలు, సంరక్షణ చర్యలు, పనులు విషయాల గురించి మాట్లాడుకుంటున్నాం. పనిలో పనిగా వేసవిలో మనం అరటి సంరక్షణ చర్యల గురించి కూడా మాట్లాడుకుందాం. అదే సమయంలో అరటిని మిద్దె తోటల్లో పెంచడానికి ఏ పద్ధతులు పాటించాలో కూడా తెలుసుకుందాం. చూడండి, అరటి మొక్కలను కూడా సంవత్సరం 12-14 నెలల మధ్య అరటి లైఫ్ స్పాన్ ఉంటుంది. మనం పిలకలు తెచ్చుకుని పై భాగాలను, చివుళ్ళను కట్ చేసి ఆ దుంపలను నాటుకోవాల్సి ఉంటుంది. మీరు నర్సరీలో మొక్కలు కూడా దొరుకుతున్నాయి, టిష్యూ కల్చర్ మొక్కలు కూడా దొరుకుతున్నాయి. దుంపలు కూడా మనం సాటి రైతుల దగ్గర నుంచి అరటి పిలకలు దుంపతో సహా ఉన్న పిలకను తెచ్చుకుని పైన పిలకను కూడా కొంచెం కత్తిరించేసి మనం దుంపలను నాటుకోవచ్చు. మిద్దె తోటల్లో అరటిని నిరంతరం పండించుకోవచ్చు. అరటి మిద్దె తోటలో అరటి చెట్టు ఉండటం వల్ల చాలా అందంగా, కళ్ళకి ఆహ్లాదంగా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఒక అరటి గెల వచ్చింది అంటే దాదాపు చెట్టు మీదనే పండ్లు పండితే ప్రతిరోజు 3-4 పండ్లు మనం చెట్టు మీద గెలనించే పండ్లను మాత్రమే కట్ చేసుకున్నట్టయితే దాదాపు 20 రోజులు 30 రోజుల వరకు కూడా చిట్ట చివరికి వచ్చేసరికి మనకు పండ్లు దొరుకుతూ ఉంటాయి. మనం వాడవలసిన కంటైనర్ కూడా చూడండి, ఇక్కడ మనం ఏ పండ్ల మొక్కకైనా అరటి, బొప్పాయి, మామిడి, జామ, దానిమ్మ, సపోటా, సీతాఫలం, మీరు ఏ పండ్ల మొక్కను పెంచదలుచుకున్నా కనీసం 4 ఫీట్ల పొడవు, వెడల్పు, కనీసం ఫీటు లోతు, ఫీటు నుంచి 3 ఫీట్ల లోతు కూడా ఉండొచ్చు పండ్ల మొక్కలకు. ఏదో డ్రమ్ము పెట్టి ఏదో తట్ట బుట్టలాగా పెట్టి బొప్ప అరటి రావట్లేదు లేదా సన్నగా వచ్చింది చిన్నగా వచ్చింది అంటే మనం చేయలేము. కనీసం మినిమము ఆ చెట్టు వేరు వ్యవస్థకి కావాల్సినటువంటి మట్టిని మనం ఏర్పాటు చేయవలసి ఉంటుంది. సిమెంటు రింగులు, ఫీటు లోతున్న ఈ సిమెంటు రింగును వాడాం, పర్వాలేదు. మనం అరటి నాటిన తర్వాత ఆకులు వస్తూ ఉన్న క్రమంలో పక్క నుంచి పిలకలు కూడా వస్తాయి. మనం ఆ పిలకలను ఎప్పటికప్పుడు కట్ చేస్తూ కాస్త తీసేస్తూ ఉండాలి. ఎందుకంటే మనం నాటిన అరటి మొక్క గెలకు వస్తున్న సమయాన మాత్రమే పక్కన మరొక అరటి పిలకను ఉంచుకోవాలి. ఇది గెలవేసి పండ్లు పండే లోపు ఆ పక్కన చూడండి, అరటి పిలక అటు సైడ్ ఉంచాను. ఇంతకు పూర్వం ఇటు వచ్చినవన్నీ కూడా తీసేస్తూ వచ్చాను. ఇప్పుడు ఇది ఈ పిలక ఉంది. ఎందుకంటే అరటి ఒకసారి ఒక గెల వేసిందంటే ఆ చెట్టు లైఫ్ అయిపోతుంది, ఎండిపోతుంది. కనుక అరటిని పెంచే పద్ధతి ఇది. అయితే అరటి కూడా వేసవిలో ఇట్లా వేసవిలో గెల వేస్తే ఎండ దెబ్బకి, ఎండ వేడికి ఈ కాయలు కూడా మాడిపోతాయి, పైనున్న కాయలు. కనుక వేసవిలో అరటి గెలల్ని సంరక్షించుకునే పద్ధతి ఏమిటంటే ఇలాగా ఈ ఆకులనే, ఈ ఎండిన ఆకులు ఇవి ఉంటాయి కదా, వీటిని కాస్త ఇలాగా ఈ గెల మీదకి ఇలా వేసి కాస్త ఇలా వేసుకుంటే ఇలా ఒక పాలిథీన్ సంచిని కూడా కప్పుకుని గాలికి కొట్టుకుపోకుండా కాస్త ఇలాంటిది ఒకటి కట్టుకుంటే ఎండ దెబ్బ, ఎండ వేడి పడకుండా ఉంటుంది. అరటికాయలు మాడిపోకుండా ఉంటాయి. మొత్తం కప్పకూడదు. ఇటు సైడ్ కాస్త లేత ఎండ కాయల మీద ఇటు పడుతుంది, మరి మధ్యాహ్నపు ఎండ కాయల మీద పడకుండా మనం కాపాడుకోగలిగితే అరటికాయలు మాడిపోకుండా, పచ్చికాయలు మాడిపోకుండా చక్కగా పండ్లు అవుతాయి.